హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి, నిమ్మకాయలండి. నిమ్మకాయలు అనేవి మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కొన్ని పాడైపోయి ఉంటాయి కదండి. అలా పాడైపోయినప్పుడు వాటిని అయితే పడేయాల్సిన అవసరం లేదండి. మనమైతే ఒక లిక్విడ్ అనేది ఈరోజు తయారు చేసుకోబోతున్నామండి. ఆ లిక్విడ్ తోటి నేను ఏమేం క్లీన్ చేస్తున్నానో చూశారు అని అంటే మీరే ఆశ్చర్యపోతారండి. ఈ లిక్విడ్ తోటి మనం ఇంత బాగా వీటిని క్లీన్ చేయొచ్చా అని మీరే అనుకుంటారండి. అంత బాగుంటాయండి tips. అసలు ఇప్పటివరకు ఎవ్వరూ చెప్పనటువంటి అద్భుతమైన tips ఉన్నాయండి ఈ వీడియోలో. చాలా బాగా క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చండి. ఎంత బాగా క్లీన్ అవుతున్నాయంటే మనం క్లీన్ చేసిన ఒక్కొక్క ఐటమ్ అనేది మనం కొత్తగా తెచ్చుకున్నామా అన్నట్లు ఉంటాయండి. నేను ఇంతగా చెప్తున్నానంటే ఎంత బాగా క్లీన్ అయిందో మీరు అర్థం చేసుకోవాలండి. అంత బాగా క్లీన్ అవుతుందండి. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి నిమ్మకాయలను వచ్చేసరికి మనం ఇలా నేను చేశాను చూడండి, ఈ విధంగా ముక్కలుగా తరిగేసుకోవాలండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం పాడైపోయిన నిమ్మకాయలను అయితే అస్సలు పడేయాల్సిన అవసరమే లేదండి. మీరు స్మెల్ వస్తుందేమో అని అనుకుంటారండి, స్మెల్ కూడా అస్సలు రాదండి. నేను మీకు చూపించాను చూడండి నిమ్మకాయలు ఎలా ఉన్నాయో మీరు చూశారు. నేను మిక్సీ జార్లో వేసుకొని తిప్పిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. స్మెల్ అనేది అస్సలు రాదండి. మనకు నిమ్మకాయ ఊరగాయ పెడితే ఎలా ఊరితే స్మెల్ వస్తుందో ఆ స్మెల్లే వస్తుందండి. మీకు ఆ డౌట్ అవసరం లేదండి. ఇలా మనం తరుక్కున్న తర్వాత మిక్సీ జార్లోకి అనేది వేసుకోవాలండి. చూడండి, మిక్సీకి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. నేనైతే చిన్న జార్లో వేసానండి. మీరైతే మాత్రం పొరపాటున కూడా చిన్న జార్లో వేయొద్దండి, అది చిమ్ముతుందండి, బయటికి పడుతుంది. తర్వాత మనం నిమ్మకాయలు వేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ అనేది రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పు అనేది వేసేసుకొని మిక్సీ పట్టుకోండి. మీరైతే పెద్ద జార్లోనే వేసుకోండి. నేనైతే పొరపాటు చేశానండి, చిన్న జార్లో వేసుకొని సరిపోతుంది అని అనుకున్నాను, కానీ సరిపోలేదండి. ఇది పైకి వచ్చింది కాబట్టి సరిపోలేదండి. మీరైతే పెద్ద జార్లో వేసుకొని తిప్పేసుకోండి. మనం ఏం వేయలేదండి, ఓన్లీ నిమ్మకాయ ఉప్పు మాత్రమే వేసానండి. ఈ లి లిక్విడ్ని మీరు తయారు చేసుకున్న తర్వాత క్లీన్ చేస్తున్నప్పుడు మీకు అర్థమవుతుందండి అది ఎంత బాగా, ఎంత శక్తివంతమైనది ఈ లిక్విడ్ అనేది, ఎంత బాగా పనిచేస్తుంది అనేది మీరు ఖచ్చితంగా చూడాల్సిందేనండి, మీరు ట్రై చేయాల్సిందేనండి. ఇలా చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకున్న దాన్ని ఆ లిక్విడ్ని వచ్చేసరికి నేను ఒక బాటిల్లో వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ బాటిల్ ఉన్నా సరే అది వాడుకోవచ్చండి. నా దగ్గర ఇది పాత బాటిల్ ఉందండి, దీనికి దీనికి దీంట్లో అయితే నేను వేసుకుంటున్నానండి. నీట్గా వేసేసుకున్న తర్వాత మనకు మూత ఉంటుంది కదండి, ఆ మూతకైతే ఒక హోల్ అనేది పెట్టుకోండి. కొంచెం హోల్ అనేది పెద్దగానే ఉండాలండి, ఎందుకంటే ఇది వచ్చేసరికి లిక్విడ్ అనేది కొంచెం థిక్గా ఉంది కాబట్టి మనం కొంచెం పెద్ద హోల్ పెట్టుకుంటే దానిలోంచి లిక్విడ్ అనేది బాగా వస్తుందండి.
చూడండి, ఈ విధంగా మనం మనం హోల్ అనేది పెట్టుకున్న తర్వాత మనం బాటిల్కి క్యాప్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనకు లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఈ లిక్విడ్ తోటి మనం చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ అనేది ఉంటుంది కదండి. ఈ పులుపుదనం అనేది దేన్నైనా సరే క్లీనింగ్ చేసుకునే దానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంత మురికి ఉన్నా, ఎంత జిడ్డు ఉన్నా, ఎంత మట్లు ఉన్నా, చూడండి ఇప్పుడు చూడండి నేను మీకు చూపిస్తాను చూడండి. వెండి ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి వెండిదండి, ఇది వచ్చేసరికి ఇత్తడిదండి. ఈ రెండు ఎలా ఉన్నాయో చూసారు కదండి. ఇప్పుడు నేను క్లీన్ చేశాక మీకు చూపిస్తానండి ఎలా ఉందో. మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. అందుకోసమనే ఇంతగా చెప్తున్నానండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు క్లీన్ చేశాక కామెంట్ చేయండి, ముందే అయితే చేయొద్దండి, ముందే చెప్తున్నాను. చూడండి ఎంత నల్లగా ఉందో మీకు మూత లోపల చూసారు కదండి. అదైతే ఎన్నో రోజుల నుంచి పక్కకు పెట్టామండి. అదైతే ఈరోజు క్లీన్ చేయాలని తీసామంటే మీకు చూపించాలి కాబట్టి నేను ఇంత బాగలేనిది నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను అండి. బాగున్నది క్లీన్ చేస్తే బాగున్నది క్లీన్ చేస్తే మీకు ఏం తెలుస్తుందండి? బాగలేనిది క్లీన్ చేస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు జస్ట్ మనం జస్ట్ అప్లై చేసి మీరు ఒక ఒక మరీ ఎక్కువగా మురికి ఉంది అని అంటే ఒక అరగంట పక్కకు పెట్టేయండి మొత్తం అప్లై చేసేసి. లేదు కొంచెమే ఉంది అని అనుకుంటే మీరు బాగా అప్లై చేసేసుకొని కడిగేసుకుంటే నీట్గా పోతుందండి. ఎక్కువగా ఉంటే మాత్రం కొంతసేపు పక్కకు పెట్టండి, బాగా నానితే మనం క్లీన్ చేస్తే ఇంకా బాగా పోతుందండి. అంతే. మీరు ఒక్కసారి చేసి చూడండి, చూసాక కామెంట్ చేయండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. అసలు ఇంత బాగా క్లీన్ అవుతుందండి, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత బాగా క్లీన్ అవుతుందండి. ఊరికే జస్ట్ మనం నిమ్మకాయలు ఈ కాలంలో అయితే తక్కువ రేటు ఉంటుందండి, చలికాలంలో తక్కువ రేటు ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ తెచ్చిపెట్టుకుంటామండి. అలా తెచ్చిపెట్టుకున్నప్పుడు మనకు కొన్ని పాడైపోయి ఉంటాయి కదండి. అలా పాడైపోయి ఉన్న వాటితోటి మనం బాగా చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి. అస్సలు ఎంత బాగా క్లీన్ అయిందని అసలు ఫస్ట్ మీరు చూసారు కదండి, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. అదే లిక్విడ్ తోటి మనం ఆయిల్ బాటిల్ ఉంటుంది కదండి, ఆయిల్ బాటిల్ ఇదైతే ఇంతకుముందు వాడుకున్నదండి. నేను వేరేది వాడుతూ ఇది పక్కకు పెట్టేస్తానండి. ఈరోజు అయితే ఇది క్లీన్ చేస్తున్నానండి. చాలా బాగా పోయిందండి, చాలా అంటే చాలా బాగా పోయిందండి. జస్ట్ ఏం వేయడం లేదండి, అదే లిక్విడ్ అండి నేను మీకు చూపించిన లిక్విడ్ అండి వేసేసి క్లీన్ చేస్తున్నానండి. మీరు చూస్తున్నారండి, అందుకోసమని నేను క్లియర్గా చూపిస్తున్నానండి. వీడియో లెంత్ అయినా సరే మీకు క్లియర్గా చూపించాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియోలో అయితే మంచి మంచి tips ఉన్నాయండి. మీరు మీ డైలీ లైఫ్లో మనకైతే ఇలాంటి క్లీనింగ్ అనేది మనం డైలీ చేసుకోవాల్సిందే కదండి. అలా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుందండి. మీరు నేనైతే వెంటనే కడిగేస్తున్నానండి. మీరు కొంచెం సేపు నానబెట్టి కడిగేసుకున్నారు అంటే ఎందుకంటే నాకు అంతగా ఎక్కువ జిడ్డు అలా ఏం లేదండి, అందుకోసమని నేను వెంటనే కడిగి చూపిస్తున్నానండి. మీకు ఎక్కువగా ఉంటే మాత్రం మీరు ఒక అరగంట ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకోండి.
పక్కకు పెట్టేసుకొని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని క్లీన్ అవ్వకపోతే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి, అంత బాగా క్లీన్ అవుతుంది కాబట్టేనండి. మాకైతే అది అయిపోయిందండి, లిక్విడ్ అనేది ఆ రోజే అయిపోయిందండి. ఇది వచ్చేసరికి మీకు చూస్తేనే అర్థమైపోతుందండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ టిప్ అండి. ఇది వచ్చేసరికి మనకి నీళ్ళు కాగబెట్టుకుంటాం కదండి, ఆ గిన్నె అండి ఇది. నీళ్ళు కాగబెట్టి కాగబెట్టి గిన్నెకనేది ఇలా అడుగునంతా పట్టేస్తుంది కదండి, గార మాదిరి ఇలా పట్టేస్తుందండి. ఎవరైనా సరే నీళ్ళు కాగబెట్టే కింద గిన్నె అనేది ఇలానే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఈ గిన్నె అనేది క్లీన్ చేసి చూపిస్తున్నానండి. మీరు క్లీన్ అయ్యాక చూడండి, మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు ఫస్ట్ మనం మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత దీన్ని మాత్రం మార్నింగ్ అప్లై చేసుకుంటే ఈవినింగ్ వరకు పక్కకు పెట్టేయండి. మేమైతే ఊరికే వన్ అవరే పక్కకు పెట్టేసి క్లీన్ చేశానండి. మీరైతే మాత్రం ఎక్కువగా ఉంది గారా అని అనుకుంటే గిన మీరు మార్నింగ్ అప్లై చేసుకొని ఈవినింగ్ వరకు పక్కన పెట్టేసుకొని క్లీన్ చేసుకోండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. నేనైతే ఎన్ని యూజ్ చేశానండి, ఎన్ని యూజ్ చేసి కడిగినా కూడా నాకైతే ఇంత బాగా అయితే క్లీన్ అవ్వలేదండి. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. మళ్ళీ అయితే తయారు చేసుకుందాము, క్లీనింగ్కి అవసరం అవుతుంది అని మేము అనుకుంటున్నామండి. అంత బాగా క్లీన్ అయిందండి. జస్ట్ మొత్తం అప్లై చేసేసుకోవాలండి, పైన లోపల పైన మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకొని మీరు క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే నేను క్లీన్ చేశానండి. క్లీన్ చేశాక చూడండి ఎలా ఉందో చూడండి. ఇలా ఇంకొకసారి క్లీన్ చేసామంటే ఆ కొంచెం ఉంది కదండి, అది కూడా క్లీన్ అయిపోతుందండి. అందులో నేను ఎక్కువసేపు నానబెట్టలేదండి, అది ఒక ప్రాబ్లమేనండి. మీరు ఒకసారి ఎక్కువసేపు నానబెట్టుకొని క్లీన్ చేశారంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి, ఆ కొంచెం కూడా ఉండదండి. ఇప్పటికే ఆల్మోస్ట్ క్లీన్ అయిందండి, నైంటీ పర్సెంట్ పైనే క్లీన్ అయిందండి. ఇది మాత్రం కొంచెం మీరు నానబెట్టుకుంటే ఆ మాత్రం కూడా క్లీన్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి బకెట్ అండి, మనం బాత్రూంలో బకెట్ అనేది పెట్టుకుంటాం కదండి, దాంట్లో వాటర్ అలానే ఉండి ఉండి మనకి ఇలా తయారైపోతుందండి. బయట లోపల అనేది ఎలా ఉందో మీరు చూడండి. ఇప్పుడు క్లీన్ చేయక ముందండి, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూస్తే మీకే ఆ డిఫరెన్స్ అనేది అర్థమవుతుందండి. కొత్త బకెట్ తీసుకొచ్చి పెట్టామా అన్నంత బాగా క్లీన్ అయిందండి అసలు. చూడండి బయట ఎలా ఉందో చూసారు కదండి, ఎంత డస్ట్ ఉందో చూసారు కదండి. ఇదంతా మనం క్లీన్ చేసి కొత్త బకెట్ మాదిరి ఇప్పుడు నేను తయారు చేసి మీకు చూపిస్తానండి. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. కంపల్సరీగా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. వాళ్ళు కూడా క్లీనింగ్కి ఇలా యూజ్ చేస్తారండి, పడేయాల్సిన అవసరం లేకుండా మనం బాగా క్లీన్ చేసుకోవచ్చండి. నిమ్మకాయలు ఎప్పుడున్నా సరే మీరు పడేయొద్దండి అసలు, ఇలా క్లీన్ చేసుకోండి. అందుకోసమనే చెప్తున్నా అండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, మంచి మంచి రీయూజ్ ideas ఉన్నాయండి, మంచి వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ కూడా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను ఆ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తానండి.
ఇప్పటివరకు ఎవ్వరు చెప్పుండరండి ఈ tips అయితే, అందుకోసమనే చెప్తున్నానండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం అనేది అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక వన్ అవర్ అనేది పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకున్నామనంటే ఎక్కువగా రుద్దాల్సిన అవసరం లేకుండా మనకు త్వరగా క్లీన్ అయిపోతుందండి. అందుకోసమనే పక్కకు పెట్టుకోండి అని చెప్తున్నానండి. చూడండి, క్లీన్ అయ్యాక చూడండి మీకే అర్థమవుతుంది ఎంత బాగా క్లీన్ అయిందో చూసారు కదండి. నిజంగా మేమైతే ఇంత బాగా క్లీన్ అవుతుందో అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు ఆ లిక్విడ్ అనేది అయిపోయిందండి, బాగా క్లీన్ అయిందండి. మళ్ళీ లిక్విడ్ తయారు చేసుకోవాలి అని అనుకుంటున్నామండి. అంత బాగా క్లీన్ అయిందండి అస్సలు. ఆ సిట్రిక్ యాసిడ్ అనేది ఎంత బాగా పనిచేస్తుందో చూసారు కదండి. ఒక నిమ్మకాయలో ఎంత శక్తి ఉంది, ఎంత ఉంది అనేది, ఎంత క్లీనింగ్ అనేది చేయగలుగుతుంది అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుందండి. చూడండి, ఏం వేయలేదండి, మనం నిమ్మకాయ ఉప్పునేనండి వేసింది. ఆ రెండిటితోటి మనం ఎంత బాగా క్లీన్ చేస్తున్నామో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి మగ్గండి. మగ్గు చూసారు కదండి, జస్ట్ అప్లై చేసి పెట్టామండి మేము. తర్వాత క్లీన్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి, చాలా బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసరికి ఇంకొక మగ్గండి. మగ్గు బిఫోర్ చూడండి, అదైతే ఇంతకు ముందు ఉండే మగ్గు బిఫోర్ అనేది మిస్ అయిందండి. అందుకోసమనే ఇంకొక మగ్గు చూపిస్తున్నానండి నేను. ఇది బిఫోర్ అండి. ఆఫ్టర్ క్లీనింగ్ చూడండి, మీరే షాక్ అవుతారండి, అంత బాగా క్లీన్ అవుతుందండి. చూడండి, అసలు ఎలా క్లీన్ చేయాలబ్బా, ఎలా క్లీన్ చేస్తే ఇవన్నీ క్లీన్ అవుతాయని మేము ఆలోచించామండి. మాకైతే ఈ ఈ నిమ్మకాయ అనేది చాలా బాగా వర్క్ అవుతుందని తెలిసిందండి. అలా తెలుసుకొని నేను క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. కానీ ఇంత బాగా క్లీన్ అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు క్లీన్ అవుతుంది అనే స్టార్ట్ చేసామండి, కానీ చాలా బాగా క్లీన్ అయిందండి. కొత్తవి ఏమైనా తీసుకొచ్చి పెట్టారా, మనకి ఎవరైనా బయట నుంచి వచ్చారని అంటే వాటిని అయితే మనం చూపించాము అని అంటే కొత్తగా కొనుక్కొచ్చాము అని అని అనుకుంటారండి. పాతవి మనం క్లీన్ చేసి పెట్టుకున్నాము అని అయితే అస్సలు అనుకోరండి. అంత బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఇదిగో చూడండి, నేను అప్లై చేశానండి. ఏదైనా సరేనండి, ముందే చెప్తున్నానండి, మీరు అప్లై చేసుకున్న తర్వాత ఎక్కువగా మురికి ఉంది అని అనుకుంటే మీరు వన్ అవర్ పక్కకు పెట్టేసుకొని క్లీన్ చేసుకోండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. అందుకోసం నేను అంతగా చెప్తున్నాను. చూడండి, క్లీనింగ్ తర్వాత చూడండి, మీకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నానండి నేను. చాలా బాగా క్లీన్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ క్లీన్ చేస్తామండి. ఇది వచ్చేసరికి ట్యాప్స్ ఉంటాయి కదండి, ట్యాప్ వెనక మనం మనం పాత్రలు అనేవి కడుగుతుంటాం కదండి, దాని వెనక అనేది ఎంత గార పట్టిందో మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఈ గార పట్టిందని మనం క్లీన్ చేయబోతున్నామండి. అదే లిక్విడ్ అండి, దాన్ని వచ్చేసరికి ఒక స్క్రబ్బర్ మీద మనం వేసుకుంటున్నామండి. వేసుకున్న తర్వాత చూడండి, నేను అప్లై చేస్తున్నాను, ఎంత నల్లగా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. దీన్ని అయితే ట్యాప్స్కి కూడా వాడుకోవచ్చు అండి. ట్యాప్స్ కూడా నేను క్లీన్ చేసి చూపిస్తానండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇక మీదట కూడా నేను మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తానండి. తప్పకుండా నా ఛానల్ ఇదే విధంగా ఇప్పటివరకు ఎలా అయితే సపోర్ట్ చేశారో అదే విధంగా నా ఛానల్ని సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నానో చూడండి. ఇలా ట్యాప్స్కి మనకి వెనక ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సేపు వదిలేసి మీరు క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. మీరు ఫ్లోర్ మీద ఏమైనా మరకలు ఉన్నా సరేనండి, క్లీన్ చేశారని అంటే ఆ మరకలు కూడా పోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. మేమైతే ట్రై చేసాం కాబట్టి ఇంతగా చెప్తున్నానండి. మీరు మామూలుగా ట్యాపు అలా ఉన్న చోట గార పట్టి ఉంటుందండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ తిప్పుంటాం కాబట్టి ఆ గార పట్టి ఉంటుంది కదండి. ఆ ప్లేస్లో మీరు కింద ఫ్లోర్ మీద నేల మీద గార పట్టి ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో మీరు లిక్విడ్ వేసుకొని ఒక్కసారి క్లీన్ చేసుకున్నా సరే చాలా బాగా క్లీన్ అవుతుందండి. మేము అలా కూడా చేసామండి, అందుకోసమనే ఇంతగా చెప్తున్నానండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి, అలా కూడా ట్రై చేయండి. చూడండి లిక్విడ్ అయితే మొత్తం అయిపోయిందండి. చూడండి ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఎంత బాగా క్లీన్ అయిందో మీకే చూస్తే అర్థమవుతుంది కదండి. చాలా బాగా క్లీన్ అయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.